Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ CMR tomato market యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ కూడా మీ అందరికీ తెలియజేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ నాటి లైవ్ యాక్షన్ వచ్చేసి రన్నింగ్లో ఉంది, ఇంకా సీడ్స్ యాక్షన్ అయితే స్టార్ట్ అవ్వలేదండి. నాటి అయిపోయిన తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ నేను మీకు సీడ్స్ టమోటా ధరలు కూడా నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను. సో ముందుగా ఈరోజు డేటు 5వ తేదీ అండ్ జనవరి నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈ రోజు కోలార్ CMR tomato market నిన్నటితో తీసుకుంటే కనుక స్టాక్ వచ్చేసి 5,000 వరకు తగ్గింది అని చెప్పొచ్చండి. సో ఈ రోజు అయితే స్టాక్ తగ్గింది, 45 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, 45,000 ప్లస్ బాక్సెస్. ఇక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం సూపర్ టాప్ తీసుకుంటే కనుక 280 రూపాయలండి. ఇంకా రన్నింగ్లో ఉంది యాక్షన్ అనేది, నాటి యాక్షన్ జరుగుతూ ఉంది. సో టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి టమోటా ధరలండి కోలార్ CMR tomato మార్కెట్లోని నాటి యావరేజ్ ప్రైజెస్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటే కనుక ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఇక్కడికి వచ్చేసి సూపర్ క్వాలిటీ టమోటాలు ఎక్కువగా వస్తున్నాయి, కొత్త టమోటా తోటల నుంచి ఎక్కువ టమోటాలు వస్తున్నాయని కూడా చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video. Please support my channel and keep watching. Thank you.